ఉట్టిగానే ఉన్నాను అమ్మ తల్లి, చూడటానికే ఉన్నాను.
గపద స స స గపద పద పద
బండ్లు కట్టుకొని పోతుండే,
హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మొన్న కరువుది ముప్ప దగ్గరికి ఊరు వెళ్ళొచ్చాం కదండి. అక్కడ ఊరికి వెళ్ళినప్పుడు ఒక ఫ్రాంక్ చేశాము. ఆ ఫ్రాంక్ ఏందో తెలుసా? ఇగో మా వాడు ఈ ఇది
నాకు భయం అవుతుంది దాన్ని చూస్తే.
ఇది చూస్తే రియల్ పాము లాగా ఉంది. ఇది రబ్బర్ పాము. ఈ రబ్బర్ పామును ఏం చేసినామంటే దీంట్లో పెట్టాము. అయితే దీని నుంచి మా రిలేటివ్స్ అందరూ ఒకరు దొరకడం కష్టం. అందరూ మా అందరు దొరికేది అదొక ప్లేసే కాబట్టి అక్కడికి వెళ్ళి మేము వాళ్ళ మీద ఫ్రాంక్ చేశాము.
అందరు ఒక దగ్గర దొరకడం కష్టం.
వాళ్ళు ఎంతమంది భయపడ్డారు, ఎవరెవరు భయపడ్డారు, ఎవరెవరు భయపడలేదు, ఎవరెంత డేరుగున్నారో అది ఏంటో ఒకసారి చూద్దామా? Let's go now. అమ్మమ్మకి
అమ్మమ్మ డబ్బా అంతా పని చేసి
ఆగు.
తొందరగా సానుకోవాలి.
అయ్యో ఆగవే అమ్మ, నువ్వు ఒకటి అట్లా ఉరుకులాడుతావు. ఉట్టిగానే ఉన్నాను అమ్మ తల్లి, చూడటానికే ఉన్నాను.
గపద స స స గపద పద పద.
అన్నది అమ్మమ్మ మూత తీయ అన్నది. నిజంగా నా పిల్లకి వెళ్తలేదేమని నేను తీసిన. నీ అమ్మ బాగా జల్లు అన్నది బిడ్డ నాయ, బాగా జల్లు అన్నది బిడ్డ నాయ. నేను ఇంత తిక్కల్దానని దాని కూడా తెలిసిపోయింది మళ్ళా.
ఏంటిది?
అమ్మ తల్లి, ఆ లగ్న ఆయన చూసే చూసే ముసల్లానేమో తల్లి. నేను బండ్లు కట్టుకొని పోతుండే,
ఆయన వీడియో తీసినప్పుడు నేను ఏందో ఇంత ప్రేమ చేసావా? ఆమె పోయి ఎంత గట్టి కొట్టింది అమ్మ, ఇంత ప్రేమ వచ్చింది మా అక్కకి, పిలిచి మరి ప్రసాదం ఇస్తుందని.
వస్తుంది వస్తుంది.
నమస్తే, బాగున్నారా?
Star fruit, star fruit,
ప్రసాదంగా
star fruit.
ఏది?
ఏమైందిరా?
ఏది వాడికి?
అక్క, నువ్వు అక్కవేనావే?
ఓకే, ఏమైతుంది అసలు? ఏమైందిరా?
ఏ ఓపెన్ చేయి రాదురా.
నా నిద్ర చెడగొట్టారు తీసుకోండి.
ఈడ ఈ డబ్బా అంటే ఓపెన్ చేసి.
చెప్పు నువ్వు.
ఏముంది అమ్మాయిలా?
నువ్వు ఈ పాప నువ్వేమో ప్రాంకులు చేయొచ్చు, నీకు రాదు. ఫస్ట్ నువ్వు అటుపనికి రావాలి. నువ్వు దీంట్లో ప్రాంకులు మళ్ళా నీ అమ్మ.
ఏది అయ్యో, దెబ్బ తగిలేదా మనకి? ఏ చేతి
ఓపెన్ చేస్తే
క్యాష్.
ఇంకా తీసాను.
ఇటు ఇయ్యరా.
తీయరాదు, నువ్వు తీయరాదు. ఏమవుతుంది? ఏ ఆ చిన్న పిల్లగాడికి అగో ఇటు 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 నువ్వు తీ. ఇటు కాదు, ఇటు చేయరా. వీని బే ఆయన నిజం పాపం చేసుకెళ్ళా. ఇటు వచ్చిన అయిపోయా.
మా క్యాష్ మేము ఆడ రియల్ బాంబు కూడా తీసుకున్నాం.
ఏయ్ తాతకొద్దు, తాతకొద్దు.
మొన్న మమ్మీ చాయ్ తాగుతున్నావా అమ్మ?
తీ తీ తీ
ఏమనుకుంటున్నావు నువ్వు?
తీ.
ఆ లడ్డు మిఠాయి.
తీ చూడు. ఏం బ్యాగ్లను బయట పెట్టిండ్రు?
ఇప్పటిదాకా అవే చూసినా కానీ. అదే అంటారు మళ్ళీ.
ఆడ కూర్చోపండి.
బాలు స్వీట్ బాలు బాలు ఓ బాలు బాలు
సాయి పెదనాన్న
ఓ బాలు, సాంబార్ వద్దు.
మళ్ళీ చూపిరా. ఏ అక్కి వద్దు.
ఆమె ఆడ దూరంలో
అంటే రేపు పొద్దున్న నుండి ఈడ ఉంది లేదా?
దానికి తెలిసినా కూడా ఏమైనా భయపడ్డది.
కాదు.
ఓయమ్మ.
నువ్వు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కావు. నా తెచ్చిన స్వీట్ అంటే తీసుకో.
అవుట్ ఓపెన్ అంటే చెయ్యి. ఓపెన్ చేయి గిఫ్ట్.
మళ్ళీ ఏమో చేస్తుంది.
ఆ విని విని యాక్టింగ్ యాక్టింగ్.
యాక్టింగ్ భయపడ్డా యాక్టింగ్ నేను చెప్తా ఫ్రెండ్.
గిఫ్ట్ రా.
ఏ ప్రసాద్.
పిన్ని చెప్పేసింది.
అమ్మ.
అది
ఏ పిల్లకాయలు అటాక్.
నీ బర్త్డే అంటే అత్త ఏంటిదక్క? ఏముంది దీంట్లో?
నువ్వు ఓపెన్ చేయనంటే చేయరాదు తెలుసు అంటున్నావు కదా.
ప్రసాదమే అక్క, ఏముంటది అందులో? ఆ.
అరే ఓసిపోయింది.
ఛీ. ఫ్లాప్ ఫ్లాప్.
అరే నువ్వే రా అరే.
బాగుంటుంది.
నేను అదే చెప్పిన తెలుసా.
నువ్వు బచ్చమ్మా ముందడ నువ్వు.
తీసుకో.
తిను బాబాయ్.
తినరా బాయ్, మాకొద్దు.
మేము ఆల్రెడీ తిన్నాం.
తీసి అయితే నీ చే- నీ చే- నీ
కాదురా,
అత్త.
చేయి నీ- నీవు నీవు ఓపెన్ చేసి ఏం లేదు, నీవు ఓపెన్ చేయి.
కాదు, ఎందుకురా భయపడుతున్నావారా?
చెయ్యి బావా, తిను బావా.
ఇయ్యమ్మా నీకు ఇచ్చేయి. నీవు ఓపెన్ చేసి ఇస్తారా?
గిడి, గిడి, గిడి. నేను చేస్తలే, ఆగ.